ఎన్నిసార్లు ట్రై చేసినా ఈ కాలర్ కటింగు అలాగే స్టిచ్చింగు ఇంత మంచిగా ఇంత ఫినిషింగ్గా మాకు అస్సలు రావట్లేదని మీరు ఫీల్ అవుతున్నారా? అయితే మీకోసమే ఈ వీడియోస్లో ఎవరు చెప్పనన్ని టిప్స్ అయితే నేను చెప్పబోతున్నాను. సో మీరు వీడియోని చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. హాయ్ అండి, నిన్నటి వీడియోలో అయితే ఈ యూనిఫామ్ ఒక కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా చూపించాను కదా. ఈరోజు కాలర్ని ఏ విధంగా కట్ చేసి రెడీ చేసుకొని స్టిచ్ వేసుకోవాలో సింపుల్గా మీకు చెప్పేస్తాను. దానికోసము ఈ నెక్కుని ఇలా రెండుగా ఫోల్డింగ్ వేసుకోండి, ఓకేనా? చూడండి, ఇక్కడ ఈ రెండు షోల్డర్స్ కూడా ఒకే చోటుకి రావాలి. అంటే మనం షోల్డర్ కుట్టు వేసున్నాం కదా, అవి ఇలా రెండుగా ఇలా ఫోల్డింగ్ వేసేసి ఇలా సమానంగా పట్టేసుకొని టేప్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఈ చివరి దాకా ఎంత వచ్చింది, పది ఇంచీలు. ఇక్కడ క్యాన్వాస్ని నేను చూడండి ఇలా రెండుగా ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను, ఓకేనా? ఫోల్డింగ్ వేసి ఈ చివరంచులు కరెక్ట్గా రావడం కోసము స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులకి లేదా ఒకటిన్నర ఇంచు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి రెండున్నర ఇంచు దగ్గరికి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలా ఒక హార్మోన్ స్కేల్ ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ రెండో మార్కింగ్కి ఈ విధంగా షేప్ని అనేది ఇచ్చేసుకోండి, ఓకేనా? ఇలా మనము హ్యాండ్ కరువు తీస్తాం కదా, ఆ విధంగా అనమాట. తర్వాత ఈ పై మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచు, ఓకేనా? వన్ ఇంచ్కి ఇంకొక పాయింట్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకుంటూ చివరి దాకా మీరు ఇలా మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా వేసుకున్నాం కదా, ఇంతటితో ఆపేసి ఇది మొత్తం కూడా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం షేప్ రావాలన్నమాట చివర. ఇప్పుడు మనకి ఎంత తీసుకున్నామో పది ఇంచులు కదా, మనకి అది రెండు ఫోల్డింగ్ పైన పది ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ మనం వేసాం కదా, ఇక్కడ కూడా మనకి పది ఇంచులు అనేది రావాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ వేసేయండి. పది ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. వేసాక ఈ చివర చూడండి, ఈ చివర వచ్చేసి ఇలా స్క్వేర్గా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ చిన్న షేప్ అయితే ఈ విధంగా ఇచ్చేసుకోవాలి, ఓకేనా? ఇలా ఇవ్వాలన్నమాట. సో అంతేనండి, ఈ విధంగా మనము షేప్ని డ్రా చేసేసుకున్నాక మనం ఇప్పుడు కట్ చేసుకోవడమే. చాలా సింపుల్ కదండి. కాలర్ అనేది ఏ డ్రెస్కైనా యూనిఫామ్కే కాదండి, మనము డ్రెస్సులు కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి షేప్ అనేది మీకు దగ్గరగా చూపిస్తున్నాను, ఇలా కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఈ చివర్లో ఏమైనా ఎక్కువ ఉంటే కొంచెం కట్ చేసేసుకోండి. ఈ క్యాన్వాస్ అనేది పల్చటిగా ఉంటుందండి, అది కాదు, ఇది మామూలుగా షర్ట్లకు వేస్తారు కదా క్యాన్వాసు, కొంచెం స్టిప్గా ఉంటుంది, అది తీసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా మనమైతే ప్యాంట్ క్లాత్ తీసేసుకొని దానిపైన ఈ క్యాన్వాస్ని పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసినప్పుడు మీరు ఎలా చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇటువైపు వచ్చేసి సైనింగ్ ఉందన్నమాట. సైనింగ్ ఉండే వైపు వచ్చేసి కిందకి పెట్టి మనం ఐరన్ చేసుకోవాలి, ఓకేనా? సైనింగ్ ఉండేది పైకి పెట్టి ఐరన్ చేసామంటే అతుక్కోదన్నమాట. తర్వాత చూడండి, ఈ పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, అంటే ఒక ముప్పావు ఇంచు క్లాత్ విడిచిపెట్టేసి కట్ చేసుకోండి. కింద వైపున ఒక వన్ ఇంచ్ క్లాత్ విడిచిపెట్టేసి కట్ చేసుకోండి. మీరు కొంచెం ఎక్కువ క్లాత్ని విడిచిపెట్టి కట్ చేసుకున్నా పర్లేదు, కానీ తగ్గిపోయిందంటే కాలర్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ పైన వచ్చేసి ఇలా ఐరన్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఐరన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కాలర్ రెడీ చేసుకోవడం కోసము ఇంకొక ప్యాంట్ క్లాత్ని అనేది తీసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే మనము కాలర్ పెట్టి మనం క్లాత్ని కట్ చేసుకున్నామో అలాగే ఇక్కడ కూడా అంతే పీస్తో ఇలా మనము కాలర్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు ఈ పై వైపుని చూడండి, మనము ఈ కాలర్ని అయితే పెట్టున్నాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే కట్ చేయండి. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ముప్పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసినా పర్లేదు. మళ్ళీ మనం కాలర్ అన్నీ రెడీ చేసుకున్నాక మనం చూసి మళ్ళీ ఎక్స్ట్రా పీస్ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా అయితే మనం కాలర్ని అయితే కటింగ్ అయితే చేసుకొని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఇక్కడ చూడండి, మనమైతే ఏ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నామో అలానే పెట్టేసుకొని చూడండి, ఇటువైపుకి కొంచెం ఇలా పెట్టేసుకున్నాక ఇక్కడ మనకి కార్నర్ అనేది కనిపిస్తుంది కదా, ఈ షేపు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా రబ్ చేసేసుకోండి. రబ్ చేసేసుకొని మనకి క్యాన్వాస్ పక్క నుంచి, అంటే క్యాన్వాస్ పక్క నుంచే కుట్టు అనేది పడాలి. క్యాన్వాస్ పైన పడకూడదు, కొంచెం గ్యాప్ విడిచిపెట్టి కూడా పడకూడదు. అలా పడింది అంటే మనకి ఏంటంటే ఈ షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఇలా మొత్తం కూడా మనం కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు క్లాత్ని విడిచిపెట్టేసుకొని మొత్తం కూడా కట్ చేసేయండి. నేను ఇందాక చెప్పాను కదండి, ఎక్స్ట్రా పీస్ ఉన్నా కూడా మనం ఇలా కుట్టుకున్నాక కట్ చేసుకొని తీసేయవచ్చు. తర్వాత ఇలా ఘాట్లు అనేవి పెట్టేసుకోండి మొత్తం కూడా. ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాక ఇలా తిప్పుకోవాలన్నమాట. ఈ కాలర్ని అనేది ఇలా తిప్పేసేయాలి. చూడండి, ఇలా తిప్పాక ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. మళ్ళీ దీన్ని కూడా మీరు ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఐరన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కింద వైపు పీస్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఒక పావించే ఉంచేసి మిగతా మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇలా మీరు కొత్తగా మీరు ట్రై చేస్తున్నారంటే ఖచ్చితంగా ఎక్స్ట్రాగా పీస్ ఉంచుకోండి. మొత్తం ఇలా రెడీ చేసుకున్నాక కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కాలర్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసి ఈ మధ్యలో ఒక చిట్కా అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకున్నాక మనము ఇప్పుడు బాడీకి కాలర్ని అటాచ్ చేసినప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ రెండు ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఈ నెక్ దగ్గర ఇలా ఫోల్డింగ్ వేసి ఇలా చెక్ చేసుకున్నారు అంటే మనకి కరెక్ట్గా సరిపోతే ఇలానే కుట్టేయవచ్చు. సరిపోలేదంటే కొంచెము ఈ పీస్ని అంటే ఈ బాడీ పార్ట్ని కొంచెం కట్ చేయడం కానీ లేదంటే పైన ఒక కుట్టు వేసుకోవడం కానీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ రాంగ్ సైడ్ వైపు అయితే నేను కాలర్ని అటాచ్ చేస్తున్నాను. ఓకేనా? రాంగ్ సైడ్ వైపుని కాలర్ని ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఇక్కడ సమానంగా ఉండాలన్నమాట ఈ రెండు కూడా. ఇలా పెట్టేసుకొని ఫస్ట్లో మీరు కొంచెం రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఈ కుట్టు వేసినప్పుడు ఏంటంటే మీరు పావించి మార్జిన్తో మనమైతే క్లాత్ని పెట్టి కట్ చేసుకున్నాం కదా, అదే పావించి వెడల్పుతో మనమైతే కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకేనా? అంటే పావించి అంటే ఒక పాదం అంతా మనము కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా కుట్టు వేసుకున్నప్పుడు కూడా మీరు ఏది కూడా లాక్కూడదండి. మనం చెక్ చేసుకున్నాం కదా బాడీ పార్ట్ని కాలర్ని. చూడండి, ఇక్కడ బాడీ పార్ట్ దగ్గర కూడా సెంటర్లో ఒక పాయింట్ అనేది వేసుకోండి.
మనకి ఈ కాలర్ యొక్క సెంటర్ పాయింట్, ఈ బాడీ పార్ట్ యొక్క సెంటర్ పాయింట్ ఒకే దగ్గరికి వచ్చేసిందంటే మనకి కాలర్ జాయింట్ వేసినప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇందాక నేను చూపించాను కదా, ఇలా కాలర్ జాయింట్ చేసే ముందే మనము ఒకసారి చెక్ చేసుకొని సరి చూసుకోవాలి. ఓకేనా? ఇలా అయితే మనం చివరి దాకా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా కనిపిస్తుంది కదా, ఈ పీస్ని వచ్చేసి దీని లోపలికి పెట్టేసేయండి. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా. ఇప్పుడు ఏంటంటే దీనిపైన మనము ఈ చివర కుట్టు వేసుకోవాలన్నమాట. ఈ కుట్టు వే వేయడం కూడా ఎలా వేయాలి అంటే చూడండి, నేను ఈ షోల్డర్ దగ్గర మనకి కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ చేసాము, ఈ షోల్డర్ దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇలా మనము షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే మనము ఎక్కడ స్టార్ట్ చేసామో ఎక్కడ లాస్ట్లో మనం స్టిచ్ ఆపామో అనేది తెలియదు అనమాట. అదే మీరు మనము జా కాలర్ జాయింట్ ఎలాగైతే ఫస్ట్ నుంచి వేసుకున్నామో అలాగే మనం జాయింట్ వేసాము అంటే ఈ స్టిచ్ వేసాము పైన స్టిచ్ అంటే అది కనిపిస్తుంది అనమాట. ఈ చివర్లో మనము దారం కట్ చేయడము అవన్నీ కూడా కొంచెం నీట్గా కనిపించదు, ఎందుకంటే ఈ కాలర్ అనేది మనకి ముందుకి ఉంటుంది కదా, అందుకని ఇక్కడ ఎప్పుడు కూడా మనం కట్ చేయడం కానీ స్టార్ట్ చేయడం కానీ చేయకూడదు ఈ కాలర్ స్టార్టింగ్లో. ఇక్కడ ఈ చివరికి వచ్చేటప్పటికి చూడండి, ఈ చివరి నుంచి ఇలాగా మనకి కార్నర్లోనే కుట్టు అనేది పడాలి. ఇంకో విషయం ఏంటంటే ఇలా మనము కుట్టు వేసినప్పుడు సేమ్ కలర్ దారం తీసుకోండి, అలాగే కొంచెం చిన్న చిన్న కుట్టు అనేది పెట్టేసుకోండి, ఎందుకంటే ఒకే కుట్టు వేస్తాం కాబట్టి మనకి చిన్న కుట్టు కావాలి. ఇక్కడ కూడా చూడండి, లోపలికి ఈ పీస్ని అనేది ఇలా నీట్గా పెట్టుకోవాలి, ఏమాత్రం కూడా బయటకు అనేది కనబడకూడదు, అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, ఇలా మనము ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేయాలన్నమాట. ఓకేనా? చూడండి, నేను ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్టార్ట్ చేశాను కదా, ఇక్కడికి వచ్చినప్పుడే మళ్ళీ ఆ కుట్టు పైకే మనము ఈ కుట్టును తీసుకొచ్చి చిన్నగా రబ్ చేసేసి ఇక్కడ ఆపేసేయాలి. ఇలా చేసామంటే అసలు ఎక్కడి నుంచి మనం కుట్టు వే వేయడం స్టార్ట్ చేసామనేది అసలు ఎవరికి తెలియదు అనమాట. చాలా నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. అదే మనము ఇక్కడి నుంచి స్టార్ట్ చేసామనుకోండి, పోగులు పోగులు కనిపిస్తూ ఉంటాయి. ఈ సెంటర్ నుంచి స్టార్ట్ చేసి చుట్టూ వచ్చి మళ్ళీ అక్కడికే ఆపేయాలన్నమాట. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను, ఎక్కడ కూడా చిన్న పోగులు కూడా ఏమీ కనబడదు, చాలా నీట్గా వచ్చేస్తుందండి. మీరు కొత్తగా మీరు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ విధంగా మీరు ట్రై చేసి కుట్టు వేసుకోండి. మీరు ఏంటంటే పెద్ద పెద్ద షాపుల్లో కుట్టినట్టుగా మీకు చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంట్లో కుట్టారా షాప్లో కుట్టారా అని కూడా తెలియదు అనమాట. ఓకేనా అండి? సో నేను చెప్పే టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.